ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఉదయం నిద్ర లేవగానే ఈ పదాన్ని మనసులో తలుచుకొని ఈ నెంబర్ని ఎడం చేతి పైన రాసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే ప్రతిరోజు సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. మన జీవితంలో సంతోషం, ఉత్సాహం రెండూ లేకపోతే ఏది కూడా పూర్తి చేయలేం. ఉదయం నిద్రలేచిన తర్వాత మనసులో చాలామందికి తెలియని చిరాకు, విసుగు, ఆందోళన, ఏ పని చేయాలనుకున్నా శ్రద్ధ లేకపోవడం, అలాగే ఏ పని కూడా మీరు అనుకున్న టయానికి పూర్తి చేయలేకపోవడం, అలాగే ఆఫీస్ వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఇంటిలో కూడా అంటే కొంతమంది ఇంటి పనులు చేసుకోవడానికి కూడా అంటే రోజువారీ పనులు కూడా సరిగా చేయలేకపోవడం, అలాగే వ్యాపారం చేసేవారు వ్యాపారానికి సంబంధించిన విషయాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడటం, ఇలా ఉన్నవారు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. అలాగే మీ జీవితంలో సంతోషం అనేది లేదు. చాలామంది అంటుంటారు, గురువుగారు మాకు సంతోషం అనేది లేనే లేదు, అంటే పిల్లలతో మాకు ఏమాత్రం వారు మా మాట వినటం లేదు, ఎప్పుడు బాధ పెడుతూ ఉన్నారు అనేవారు కూడా చేయవచ్చు. అలాగే మీరు ప్రతిరోజు సంతోషంగా ఉత్సాహంగా ఉండడానికి, అలాగే మీరు చేసే ప్రతి పనిలో మీరు అనుకున్న టయానికి పూర్తి అవ్వడానికి ఈ పదాన్ని తలుచుకొని ఈ నెంబర్ని రాసుకోండి. ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ పదాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు మనసు తలుచుకొని ఈ నెంబర్ని రాసుకోండి. ఈ పదం ఏంటి, ఎలా రాసుకోవాలి చెప్తాను. ఈ పదాన్ని మీరు తలుచుకోవాలి, రాయాల్సిన అవసరం లేదు, తలుచుకోవాలి. అలాగే నెంబర్ని మాత్రం మీ ఎడం చేతి పైన ఏ కలర్ పెన్తో అయినా రాసుకోవచ్చు. అది కూడా ఎడం చేతి పైన, అరిచేతిలో కాదు, చెయ్యి అంటే ఈ భాగంలో ఇక్కడి నుంచి మీ భుజం వరకు ఎక్కడైనా రాయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది, మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే మీరు మీకు అర్థం కాకపోతే, అంటే ఏదైనా వీడియో చూశారు అర్థం కాలేదు, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, అప్పటికి అర్థం కాకపోతే చేయమాకండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ ఏంటంటే చెప్తాను. స్విచ్ వర్డ్ వచ్చేసి రెయిన్బో.
ఆర్ఏఐఎన్ బిఓడబ్ల్యూ రెయిన్బో. దీన్ని మీరు ఇరవై ఒక్కసారి అనుకోవాలి. ఇరవై ఒక్కసార్లు మీరు అనుకోవాలి, మనసులో తలుచుకోండి. మీరు ఏదైతే ఇంతకుముందు చెప్పాను కదా, ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో అవన్నీ తగ్గుతాయి. అలాగే తర్వాత మీరు నెంబర్ని, ఈ నెంబర్ని ఏ కలర్ పెన్ అంటే మీకు బ్లూ, గ్రీన్ ఏ కలర్ పెన్తోనే వాడుకోవచ్చు. నెంబర్ మాత్రం మీరు రాసుకోవాల్సిన నెంబరు త్రీ సిక్స్ జీరో తర్వాత హెచ్ జెడ్. ఈ నెంబర్ని మీరు ఎడం చేతి పైన రాసుకోండి. మీరు ఈ నెంబర్ని గుర్తుంచుకోండి. మీ జీవితంలో సంతోషము, ఉత్సాహము, అలాగే ఏదైతే పనులు అవడం లేదో మనసులో మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక అశాంతి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏది చెయ్యాలన్న చిరాకు, ఇలాంటివన్నీ తగ్గుతాయి. చిరాకు, విసుగు, ఆందోళన, ఏం పని చేయాలని అనిపించకపోవడం, ఇలాంటివన్నీ కూడా మారుతాయి. ఇది ఆఫీస్లో కానీ, ఇంటి దగ్గర కానీ, వ్యాపారంలో కానీ, అంటే వ్యాపార సంబంధిత పనులు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు మార్పు వస్తుంది. మీ జీవితంలో సంతోషం అనేది మీకు రావడానికి, ఉత్సాహం పెరగడానికి ఈ నెంబర్ మీకు అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఏ పనైనా సరే మీరు అనుకున్న టయానికి పూర్తి చేయగలుగుతారు. మరి ఇది ఎన్ని రోజులు చేయాలి? మనకు ఒక అనుమానం ఉంటుంది కదా. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. మీకు మార్పు కనిపించేంత వరకు ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ రెయిన్బో అనే పదాన్ని ఇరవై ఒక్కసార్లు తలుచుకోండి. ఈ నెంబర్ని రాసుకోండి. మీకు మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నెంబర్లో ఆ శక్తి ఉంటుంది. మనం ప్రాకృతికమైన శక్తిని ప్రేరేపించి మనలో ఈ ఉత్సాహాన్ని కలిగించడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.